దేశ ప్రధానమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా, రిజర్వు బ్యాంక్ గవర్నర్గా భారతదేశ అభివృద్ధిలో మన్మోహన్ సింగ్ చెరగని ముద్ర వేశారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలియజేస్తూ శుక్రవారం తిరుపతిలోని ప్రధాన తపాలా కార్యాలయం ముందు ఆయన చిత్రపటానికి రంగస్థలి కళాకారులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అవస్థల్లో ఉన్న వ్యవస్థలకు జీవం పోసి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పరిపుష్టతను తీసుకువచ్చి దేశ ప్రజలపై ప్రపంచ ఆర్థిక మాంద్యం పడకుండా కాపాడి ప్రపంచ దేశాల మన్ననలను పొందిన గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ అని గుర్తు చేశారు. ఆయన మరణంతో దేశ ప్రజలు గొప్ప ఆర్థికవేత్తను, గొప్ప రాజనీతి కలిగిన నాయకుడిని కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాలలో వారు దివంగతులయ్యారు. వారికి తిరుపతి తపాలా ఆఫీసు ఉద్యోగస్తులు, రాయలసీమ రంగస్థలి కళాకారులు అందరూ కూడా వారికి నివాళులు అర్పించి వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించాము. వారికి మంచి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఉన్నాం.